ఆహా ఆహా, బాగా తినండి సార్. ఇలా తినేవాళ్ళంటే మా ఓనర్ గారికి ఎంత ఇష్టమో.
తినండి సార్, బాగా తినండి. మీకేం కావాలో అడిగి మరీ వేయించుకు తినండి. ఇంకా నాలుగు కూరలు వేయించుకోండి. ఒరే వెంకా, చేపల పులుసు పట్టుకురా.
వచ్చా ఏది వారం రోజుల క్రితందా?
చెప్ సవట, చెప్పింది చెయ్యి. చేపల పులుసు పట్టుకురా, రా.
అలాగే అలాగే.
ఓహో ఓహో, బాగా తినండి సార్. ఇలా తెగ తినేవాళ్ళంటే నాకెంత ఇష్టమో.
ఒరేయ్, కడుపు నిండా భోంచేశాం, ఇప్పుడు ఏం చేయాలి?
చేతులు కడుక్కోవాలి.
ఛీ! చేతులు మూతులు కడుక్కోవడం తర్వాత, ముందు తిన్నదానికి డబ్బులు.
పోరా, ఆ విషయం భోంచేసే ముందు ఆలోచించలేదు, భోంచేసేటప్పుడు ఆలోచించలేదు, భోంచేసిన తర్వాత ఎందుకు ఆలోచన?
లేదు. లేదు, కరెక్ట్.
ఏం తమ్ముళ్ళు ఏమిటో ఆలోచిస్తున్నట్టున్నారు? ఓహో, వాష్ బేసినా అక్కడుంది. చేతులు అక్కడ కడుక్కోండి, డబ్బులు ఇక్కడ ఇవ్వండి. మంచి కుర్రాళ్ళు, చక్కగా తిన్నారు. ఒరే వెంకా, ఏం తమ్ముళ్ళు చేతులు కడుక్కున్నారా?
ఏమిట్రా పెద్దడా, ఏమైంది?
వాంతి వచ్చేటుందిరా, విషాహారం తిన్నట్టున్నారు.
బాబాబు వెళ్ళిపోకండి నాయన, దండం పెడతా వెళ్ళిపోకండి నాయన.
మూడు వందల యాభై రూపాయలు బిల్లు అయింది సార్.
బిల్లా? ఎందుకు బిల్లు?
అదేనండి, మీరు భోజనం చేశారు కదా, దానికి డబ్బులు ఇవ్వాలి కదా, అది బిల్లు.
ఆ బిల్లా అదే.
ఓహో, తిన్నా కదరా బిల్లు నే ఇస్తా.
నువ్వుంట్రా, నేను ఇస్తానులేరా.
నా మాట విను, బిల్లు నే ఇస్తాగా.
నా మాట వినరా, పెద్దవాడిని చెప్తున్నా కదా, బిల్లు నేను ఇస్తానుండు.
ఇదిగో, ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకో, బిల్లు నే ఇస్తాను.
నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. బిల్లు నేను ఇస్తాను,
రేయ్, బిల్లు నేను ఇస్తాను చెప్తున్నాను కదా.
బిల్లు నేను ఇస్తాను చెప్తున్నానా?
రేయ్, మర్యాదగా చెప్తున్నాను, బిల్లు నేను ఇస్తాను.
బిల్లు నేను ఇస్తాను చెప్తున్నా ఏమిటా నువ్వు?
రేయ్, బిల్లు నేను ఇస్తారా?
బిల్లు నేను ఇస్తాను చెప్తున్నా.
నేనే ఇస్తారా?
సార్ సార్ మీలో మీరు కొట్టుకోకండి, ఎవరో ఒకరు ఇవ్వండి సార్.
ఎరా నన్నే కొడతావా?
ఏయ్, కొట్టడం కదరా, చంపేస్తాను.
బాబా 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 బాబు, డబ్బులు ఇవ్వడానికి దెబ్బలాడేందుకు సార్? ఎవరెవరు ఇవ్వండి సార్.
బిల్లా ఆడిస్తాడు, తీసుకోండి.
మీరు ఇవ్వండి సార్,
ఇందా నుంచి పెద్ద పోజు కొడుతున్నాడుగా, ఆడేమనండి.
మీరు ఇవ్వండి సార్.
నేనెందుకు ఇవ్వాలండి? ముందు నన్ను కొట్టాడు కదా, ఆయన నేర్చుకోమనండి.
నన్ను మాత్రం కొట్టలేదా? వాడేమనండి.
బిల్లు నువ్వే ఇవ్వరా.
ఏ, నువ్వెవరా?
నిన్ను ఇమ్మంటున్నానా?
నేను నిమ్మని చెప్తున్నానా?
నేను ఇమ్మంటున్నానా?
మర్యాదగా నువ్వెవరా?
నువ్వెవరా బిల్లు?
ఏ, ఎవరా? తప్పుకోండి.
అయ్యి బాబోయ్, అయ్యో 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 బాబోయ్, నా డబ్బులు! అయ్యో నాయన, అమ్మో నా భోజనం, నా భోజనం, నా చికెన్ రో. అయ్యో ఒరే వెంక, పోతున్నారు అయిపోయావు. అమ్మ ఆ పోతున్నారు కొట్టుకుంటున్నారు. కుక్క నక్క గాడిద.
నా పెరుగు పచ్చడి. అయ్యి బాబాయ్, కుర్చీలు ఇరిగిపోతున్నాయి. అయ్యి బాబాయ్, నా పళ్ళు రే నాయన చితికి పోతాయి రా నాయన. బాబా రే పాడు చేయకండి. అమ్మో అమ్మ ఒరే నాయన, అమ్మ నీ కాళ్ళు పట్టుకుంటారు నాయన.
కొంచెం
నా మాట విని వెంటనే వెళ్ళిపోండి నాయనలారా.
ఎంత ధైర్యం నీకు, నా బిల్లు నువ్వు ఇస్తానంటావా?
నీకెంత ధైర్యం రా, నా బిల్లు నువ్విస్తావా?
మళ్ళీ ఏమిట్రా నాయనలారా, మీ ఇద్దరు డబ్బులు ఇవ్వద్దు, ఆ డబ్బులు ఏదో నేనే ఇచ్చుకుంటాను. ఇదిగో తీసుకోండి, ఇద్దరికి ఇచ్చారు యాభై రూపాయలు. ఈ దక్షిణ తీసుకుని నా హోటల్లో ఇంకేం విరగొట్టకుండా ఇక్కడి నుంచి వెంటనే వెళ్ళిపోండి రా నాయన, దండం పెడతాను.
ఒరేయ్, మన ఓనర్ గారు అబ్బాయి పెళ్లి చేసుకునేది ఎవరినో తెలుసా? మన చిన్నోడు పెద్దోడు మరదలేరా.
పెళ్లి రోజు దగ్గర పడుతున్న కొద్దీ నా కాళ్ళు చేతులు ఆడటం లేదయ్యా. అక్కడ పెళ్లి పనులు చూడడానికి కొందరు మనుషులు కావాలి. ఏం చేద్దాం అంటావు?
దానికేమండి అయ్యా, ఆ ఊళ్ళోనే కొంతమందిని కూలికి పంపిస్తే సరి.
ఆ తన ఒళ్ళు కాకపోతే తాటి మట్టకి ఎదురు డేకమన్నట్ట. నీ సొమ్ము కాదుగా, నువ్వేమైనా చెప్తావు. అనవసరంగా కూలీలకు డబ్బు ఖర్చు ఎందుకు? మన ఫ్యాక్టరీలో ఉన్నారు సోంబేర్లు, ఓ పది మందిని వ్యాన్ ఎక్కించు. అదిగో ఆ తిండిపోతులు ఇద్దరిని కూడా ఎక్కించు.
వాళ్ళు వెళ్ళనంటారేమోనండి అయ్యా.
వెళ్ళకపోతే ఉద్యోగం ఊడుతుందని చెప్పు.
అలాగేనండి అయ్యా.
అరే చిన్నోడా, పెళ్లికి వెళ్తే అమ్మమ్మ తంతుంది, వెళ్ళకపోతే ఉద్యోగం ఊడిపోతుంది.
యారా పెద్దోడా,
ఏది దారి?
దారి రహదారేరా. పెళ్లి కూతురు తరఫున పెళ్లికి వెళ్ళొద్దంది అమ్మమ్మ.
అవును
మనం వెళుతుంది పెళ్లి కొడుకుని తరఫున కదా, తప్పు లేదు కదా.
అవును కదా.
యా
అబ్బా అయ్యా అమ్మా, ఉండరా. అమ్మా, వంద మైలు బుడ్డ బస్సులో వచ్చేసరికి ఒళ్ళు వాచిపోయింది.
ఆ వాచిపడడం సరేరా, మంచి తిండి దొరక ముందు మొహం వాచిపోయింది.
జానమిత్రుల బస్సు, అందులో పాతి మందిని వంట బస్తాలు కుక్కినట్టు కుక్కాడు.
వ్యాన్లో కాక మిమ్మల్ని విమానంలో తెస్తారటే. మొహలుడు మొహాలు.
చాలా ఎవరుకోయా, ఇదేనా కళ్యాణ మండపం అంటే?
ఏమీ తెలియదు పల్లెటూరు గుడ్లకి. ఇది కళ్యాణ మండపం కదయ్యా, పెళ్లి కూతురు ఇల్లు.
ఎర్ర చిన్నోడా, ఇంత పెద్ద బంగ్లాలో సుఖంగా పెరిగిన కవితను తీసుకొచ్చి మన జానెడు కొంపలో పడేయాలనుకోవడం అన్యాయం కదరా.
ఆ యా, ఇదంతా ముసల్దాన్ ఆలోచన.
బుద్ధి లేని ఆలోచన.
కరెక్ట్.
రేయ్, కళ్యాణ మండపంలో సామాన్లు దించాలి, అక్కడ దారిట కనుక్కురండి.
మాయా, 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 మాయా,
అత్తయ్య, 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 అత్తయ్యో, అత్తయ్యో, అత్తయ్య,
మాయా, మాయో.
ఏమిటి బావా ఆగావు?
అబ్బే ఏం లేదు, ఇవాళ శుక్రవారమే కదూ.
అవును. ఏ
అబ్బే శనివారం అయితే బాగుంటుందేమో అనిపించింది. ఇటు వెళ్దాం పద.
అదేమిటి గుడికి ఇటు కదా?
అంటే ఇది దగ్గర దోవ.
బాగుంది. మీ జానడు ఊళ్ళో ఉన్నవే మూడు వీధులు, అందులో షార్ట్ కట్ కూడానా?
అవుననుకో, మామూలుగా నేను శుక్రవారం పూట తూర్పు వైపు నడవను, ఇది తూర్పే కదా.
కాదు, ఇటు పడమర.
పడవరే అనుకో, ఆ పడవను కూడా అప్పుడప్పుడు నేను ముద్దుగా తూర్పు అని పిలుచుకుంటూ ఉంటాను. తొందరగా వెళ్దాం పద. ఇటురా.
అరే, ఇలా సందులు గుంతలు తిప్పుతున్నావేంటి?
ఇది కడుపులో మాదిరిగా తమాషాగా తిప్పుతున్నట్టుంటేను. ఆ కవిత, మనం ఇటు కూడా వెళ్ళొచ్చు.
బావా, వాళ్ళని చూసి భయపడుతున్నావేంటి?
భయమా? అభే, వాణ్ణి చూస్తే నాకు భయం ఎందుకు? అది భయం కాదు, భక్తి. వయసులో పెద్దవాడు కదా అందుకని. లేకపోతేనా నేను తలుచుకుంటే వాడి గుండు గుండు గీయించేస్తానా?
ఒర్రేయ్ పండు, గీకే గుండు.
ఇదిగో తేలు, ఇది అన్యాయం.
ఎవడిదిరా అన్యాయం? మా మామ కూతురు వచ్చేస్తాదన్న కాళ్ళ ఎళ్ళ పడి నా కాడ రెండేళ్ళు అప్పు తీసుకున్నావు. తీసుకుని రెండు నెలలైంది, అసలు నేదు వడ్డీ నేదు. ఆ డబ్బుని అబ్బగాడి సొమ్ము అనుకున్నావేట్రా? అబ్బి పండు గీకే గుండు.
ఇదిగో తేలు, తేలు, నా మాట విను.
తేలినరా?
ఇదిగో.
పెద్దోడా పెద్దోడా, కొత్త బట్టలు అలా సింపేస్తున్నావే?
ఏంట్రా నా బట్టలు నా ఇష్టం, చింపుకుంటాను నిప్పెట్టుకుంటాను, మీకెందుకురా? పోలే
అవన్నీ ఇస్తే మా అక్కలు కట్టుకుంటారు.
తీసుకోండి.
రండ్రా.
ఒరేయ్ రాముడు, పెద్దోడు నాకు బట్టలు పంపించాడంటే ఆడికి నా మీద మనసైందనే కదా అర్థం. అబ్బా, నాకేంటో సిగ్గేస్తుంది బాబు.
నీ సిగ్గు శివుడా, నిన్న ఆ బట్టల్లో చూస్తుంటే నాకే సిగ్గేస్తుందా?
రాముడు, కాసింత మా అయ్యతో చెప్పి మా ఇద్దరికి లగ్గం పెట్టించువు.
నేను గేదెనే ఆంబోతా, ఐవర్ని కాదు లగ్గ పెట్టించడానికి లంకెలు కలపడానికి.
ఆరా
చూసుకో.
నేనంటే మోజుంటే నా ఒక్కదానికే బట్టలు కొనివ్వాలి, ఊళ్ళో ఉన్న అడ్డమైన అనాకారి ముండలకు కూడా కొనివ్వాలా?
నోరు మీవే బాండావు. ఊళ్ళో ఉన్న పిల్లలందరికీ బట్టలు కొనిచ్చి అందులో అందమైన వాళ్ళని పెళ్లి చేసుకుంటాడన్నమాట. అలా అయితే పెద్దోడు పెళ్ళాన్ని నేనే.
నీ మొహం, లక్ష మంది పోటీ చేసినా నా ముందు బలా దూరేనే.
పెద్దోడా
నన్నే చేసుకుంటావు కదూ?
ఊరుకోవే ముచ్చుమొహందానా, పెద్దోడికిట్టమైన సినదాన్ని నేనేనే.
అయ్య బాబోయ్.
ఇంతున్నో మమ్మల్ని మాయసేసి ఆటలో గెలుస్తావా? ఇంత పెద్దోడికి సిగ్గులేదు.
రాయ్ ఎవడ్రా? నేనెప్పుడు చిన్నోడ్నే, ఎప్పటికీ చిన్నోడ్నే. నేను అన్యాయం చేశానన్నారంటే సంపేస్తాను. తొంటి పిక్కన ఆటలాడుతుంది మీర్రా.
కుంట్రా సిన్నోడా, బాగా కుంటు. రేపో మాపో నేను నీ కాలు తీసేస్తాను కదా, అప్పుడు ఎలాగో కుంటాల్సి వస్తుంది. ఇప్పటి నుంచి నేర్చుకో.
కాలు తీసేయడం ఏంటి?
ఆ మా మామ కూతురు వస్తాది, దానికి లైన్ అయ్యాలని నా దగ్గర రెండేళ్ళు అప్పు తీసుకున్నావు కదా, నెల్లాళ్ళైనా దాని ఊచెట్టట్లేదు. అంచేత ఒక కాలు తీసేద్దామని.
నీకు తేలికొండేని ఎవడి పేరు పెట్టాడు కానీ సరిగ్గా పెట్టాడయ్యా. ఎప్పుడు కొడదామని చూస్తుంటావు.
మరీ ఎక్కువగా పొగిడేయకు, నాకు దిష్టి తగిలేస్తాది. అది సరే, డబ్బిచ్చే డబ్బిచ్చే.
అవన్నీ ఇక్కడ మాట్లాడుకునేశారా? నీకు నాకు మధ్య ఎయ్యి ఉంటాయి.
ఎయ్యుంటవేటి? నీకు నాకు మధ్య రెండేళ్లున్నాయి. ఓ ఎయ్యి ఎగ్గొట్టేద్దామనా? అమ్మా డబ్బీ బేగే
ఎత్తాం లేవా? ఏ ఎగ్గొట్టే వాళ్ళ కనిపిస్తున్నావా? వచ్చే శుక్రవారం నీ డబ్బు నీ మోహాన్ని కొడతాను పా.
కొట్టకపోతే సరే, శుక్రవారానికల్లా నా డబ్బు నాకు ఇచ్చేయిపోతే నీ గుండె గీయించి గాడిద మీద ఎక్కించి ఊరేగిచ్చేస్తాను.
అప్పుడేం చేస్తావు చేసుకో. పోవా వంకాయ.
ఏటి పిల్లలతో పాటు నువ్వు నవ్వావా? ఎల్లు ముందు ఎల్లు. మీతో వచ్చిన గొడవ ఇదయ్యా. డబ్బు తీసుకునేప్పుడు కాళ్ళు చేతులు పట్టుకుని బతిమాలు తీసుకుంటారు, అడిగితే శంప పగల కొడతారు. గొప్ప వంశంలో పుట్టావు మగాన బావా.
ఏమయ్యా, తెల్లారిసరి పనులన్నీ పూర్తవుతాయా?
ఆయ్ అయిపోతాయండి అయ్యా.
దండలేవి?
రే అది అంటే ఇలా తీసుకురారా.
ఏమ్మా బావున్నాయా?
తీసుకో కవిత, ఇవి మీ గ్లాసులు, ఇది మీ కాఫీ, ఇదైనా తాగు.
Daddy, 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 daddy.
నా కత్తేది, నా గుర్రం ఏది?
కత్తేవి డాడీ, కలవరిస్తున్నావా ఏమిటి?
యుద్ధం చేస్తున్నట్టుగా కల వచ్చిందిరా.
యుద్ధం అలాగే ఉందిలేండి. కత్తిద్దాలు చేసిన కాలంలో వాడిన కార్లే మనం వాడుతున్నాం. ఆడపిల్లి వారి కార్లు చూడండి, లేటెస్ట్ గా ఎంత బాగున్నాయో.
ఒరే మురళి, పెళ్ళాము కారు ఎప్పుడు పాత మోడల్లో ఉంటేనే బాగుంటుందిరా. పద.
అయ్యగారు, మగ పెళ్లి వారు వచ్చారండి.
రండి రండి బావగారు, నమస్కారం.
నమస్కారం.
నమస్కారం అండి.
ఇంత దూరం ఈ కారులో వచ్చారా, ఫ్లైట్ లో రాకుండా?
ఆ నాకు విమానం అంటే భయం అండి. అది ఎక్కడం కాదు కదా, పైన విమానం వెళ్తుంటే కనీసం కింద నడవను కూడా నడవను. ఎందుకంటే విమానం కిటికీలోంచి బయటకు ఎవడైనా తుపుక్కును ఉమ్మేస్తాడేమో భయం. ఒరే దండగ వెధవలారా, ఇలా దండలు పట్టుకు తిరగమని మిమ్మల్ని పంపించింది. వెళ్ళి పెట్టే పెట్ట దించండి, వెళ్ళండి.
ఆగండి, అదేమిటి బావగారు, మా ఊరు వచ్చి మీ మనుషులు పనిచేయటం ఏమిటి? మా మనుషులు ఉన్నారు ఇక్కడ. అరే ఆ సూట్ కేసులు అవి పెట్టండి.
అది కాదు బావగారు, మీకు ఏ విధమైన శ్రమ కలగకూడదనే ముందుగా మా మనుషులు ఇక్కడికి పంపించాను, వెళ్ళండి.
అలాంటిది ఏమీ లేదండి, మా మనుషులు ఉన్నారని చూసుకోవడానికి.
అది కాదండి, మా మనుషులే చూస్తారండి.
మా మనుషులు ఉన్నారంటుంటే.
అబ్బబ్బా, మా మనుషులే చూస్తారండి, మా మనుషులు.
అయ్యో, మా మనుషులు చూ
డాడీ, వాళ్ళ మనుషులే, వాళ్ళ పనులే చూడనివ్వండి. మీరు వెళ్ళండి.
<laughs> శభాష్ కోళ్ళ, చూసారా బావగారు, మేమే గెలిచాం.
కాదు, మేమే గెలిచాం.
అదేలాగా
వాళ్ళు మీకు పని వాళ్ళు, మాకు అయిన వాళ్ళు.
అంటే?
వాళ్ళిద్దరూ మా బంధువులు.
రే కవిత మనల్ని బంధువులని చెప్తుందిరా.
ఒరే మొద్దు, బంధువులు అంటే జీతం బత్యం లేని పనివాళ్ళు అని అర్థం. పంజుడు.